Thank you very much Yadagiri Goud గారు. ఇప్పుడు ప్రస్తుతం ఒకసారి కంక్లూడ్గా మనం బండారు రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. బండారు రామ్మోహన్ గారు, మూడు అంశాల మీద ఒకసారి స్పష్టమైన మీ దగ్గర నుంచి వెళ్ళి సమాధానం మేము కోరుతున్నామండి. ఫస్ట్ ఒకటి ఏంటంటే 42% రిజర్వేషన్స్ అని చెప్పారు. 42% రిజర్వేషన్ కేంద్రంలో ఆమోదిస్తేనే మేము అమలు చేస్తామని చెప్తున్నారు. అది అంత అవసరమా? దానికి సంబంధించింది వీరే ఇక్కడి నుంచి వెళ్ళే 42% వీరు ఇవ్వదలుచుకుంటే అదే ఇచ్చుకుంటాం పోయి గ్రామాలకు సంబంధించిన ఎన్నికలు నిర్వహించుకోవచ్చు కదా, దానికి అక్కడి నుంచి వెళ్ళి రావాల్సిన అవసరం ఏం లేదు. మూడోది ఏంటి, సెకండ్ అంశం ఏంటంటే గ్రామ ఇప్పుడైతే మన మిత్రులు ఎవరైతే చెప్పారో, మూసీ శంకర్ కూడా చెప్పారు, మన యాదగిరి గౌడ్ గారు చెప్పారు, ఈ విషయంపై ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అభివృద్ధి కార్యక్రమాల్లో తన వంతు సహాయంగా తనకు సంబంధించిన బిల్లులు రాకుండా కూడా తను డబ్బులు పెట్టి అక్కడ కట్టించడం, అది శ్మశాన వాటికే కావచ్చు, గ్రామ పంచాయతీ కార్యాలయమే కావచ్చు, ఇంకా ఇతర ఇతర ఏదైతే ఉన్నదో దానికి సంబంధించిన ఆందోళనకు గురి చేస్తే మాత్రం, ఆందోళనలకు దిగితే మాత్రం వారికి కూడా తాళాలు వేస్తామని చెప్తున్నారు. అంతవరకు వచ్చే వరకు ప్రభుత్వాలు వేచి చూడవలసిందేనా? ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో తన గోడు విడిపించడానికి వస్తున్న, ఇప్పుడు మనం విజువల్స్లో లైవ్లో చూస్తున్నాము. ఎప్పుడైతే వాళ్ళు సమ్మెబాట బట్టి ఆందోళన చేస్తున్న సమయంలోనే పోలీసులు వాళ్ళను హైదరాబాద్లో ఇంటర్ కాకుండానే, హైదరాబాద్లో ఇంటర్ అయినప్పటికీ వాళ్ళని అలవాంతంగా వాళ్ళను బలవంతంగా తీసుకుపోయి లారీలలో లెక్కించి వారిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తున్నారు. ఈ విషయంలో ప్రభుత్వాలు మారినా కూడా సర్పంచ్ వ్యవస్థలకు సంబంధించి ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తుంది ప్రభుత్వం? ప్రజా సమస్యల పట్ల తనకు ఒక మంచి చిత్తశుద్ధితో పనిచేసిన ఈ సర్పంచ్ వ్యవస్థను ఇంత నిర్వీర్యం చేయడానికి కారణాలు ఏంటి అని మీరు భావిస్తున్నారు? కంక్లూడ్గా మూడో అంశం ఏంటంటే పట్టణాలలో చేర్పిస్తున్న ఈ గ్రామ పంచాయతీల పరిస్థితి రేపు రాబోయే కార్యక్రమంలో, రాబోయే క్రమంలో ఎలా ఉండబోతుంది, దీని మీద ఒకసారి చెప్పుకుంటూ కంక్లూడ్ చేయండి సార్ ప్లీజ్.
ఖచ్చితంగా. ఇప్పుడు జమీల్ గారు చివరిగా మనకు ఈ శంకర్ గారు లేవనెత్తిన అంశంతో మొదలుపెట్టి మూడో అంశంతో మొదలుపెట్టి మొదటికి వస్తాను.
Yes sir.
Shankar గారు చెప్పింది చాలా వాస్తవం. ఎందుకంటే గతంలో పటాన్చెరు మున్సిపాలిటీలో 21 పటాన్చెరు పంచాయతీ ఉన్నప్పుడు 21 మంది వార్డు మెంబర్లు ఉండేవాళ్ళు. జిహెచ్ఎంసీలో కానీ ఒకటే ఒక్క కార్పొరేటర్ వచ్చిండు.
Yes.
రేపు పొద్దున ప్రాతినిధ్యం తక్కువ అవుతుంది కదా. అందుకని నేనేమంటున్నాను అంటే దీనికి పరిష్కారం కూడా చెప్తాం. ఇప్పుడు కల్పక తప్పదు, వీడైన వీళ్ళని కలుపుతారు కనుక దానికి పరిష్కారం చెప్తాను. ఇప్పటికే జిహెచ్ఎంసీలో 150 మంది కార్పొరేటర్లు ఉన్నారు. దానికి తోడు మరో 50 మంది ఏమో అవి ఎక్స్ ఆఫీషియో సభ్యులు ఉన్నారు. దీన్ని ఏం చేసి ఢిల్లీ నేను పట్టణాభివృద్ధి నగరాభివృద్ధి దానిలో పనిచేసిన వాడిని కనుక చెప్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే నాలుగు కార్పొరేషన్లుగా మార్చాలి దీన్ని. ఒరిజినల్ గా హైదరాబాద్ వేరే, సికింద్రాబాద్ వేరే, ఉత్తరం వేరే, దక్షిణం వేరే, 4 కార్పొరేషన్లుగా మారిస్తే ప్రతి దగ్గర ప్రాతినిధ్యం వేరే. హైదరాబాద్ కూడా ఒక కార్పొరేటర్ వచ్చే అవకాశం ఉంటుంది అప్పుడు. లేకపోతే ఘట్కేసర్ మొత్తం కలిసి ఒకటే కార్పొరేటర్ వస్తాం. కనుక వికేంద్రీకరణ నుంచి కేంద్రీకరణ వైపు పోతున్నాయి. దీన్ని మనం ఆపుదామన్న ఆగని పరిస్థితి. ఎందుకంటే జిహెచ్ఎంసీ చుట్టూ మన ఔటర్ రింగ్ రోడ్ లోపల అవతల ఉన్న బాపతి కూడా కొన్ని కలుపుతున్నారు. దీన్ని ఆపడం ఒకటి, ఆపకపోతే నేను పరిష్కారం చెప్తున్నా ఏంటంటే ఇట్లా 4 కార్పొరేషన్లకు విభజించి సికింద్రాబాద్, హైదరాబాద్ గతంలో ఉండే జమీల్ గారు, గతంలో చాదర్ఘాట్ మీకు తెలుసు, చాదర్ఘాట్ మున్సిపాలిటీ వేరే ఉండే, హైదరాబాద్ మున్సిపాలిటీ వేరే, చాదర్ఘాట్ municipality వేరే ఉండే గతంలో.
Yes yes yes
MCh అయ్యేదాకా, ఎంసీహెచ్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మన జిహెచ్ఎంసీ మొన్న అయింది 2009లో.
అవును,
కనుక నేనేమంటానంటే ఇప్పుడు దీని పరిష్కారం ఇది 4 కార్పొరేషన్లు విభజిస్తే కొంతవరకు న్యాయం అవుతుంది. నేనైతే పూర్తిగా శంకర్ గారితో ఏకీభవిస్తున్నా, ఇది కలిపొద్దు అంటున్నాను, కానీ కలిపితే ఈ ప్రయత్నం నెంబర్ 1.
right
రెండోది ఇంటి ముందు పాలన కంటి ముందు ప్రభుత్వం అంటాం కదా, కనుక ప్రతిదానికి ఎట్టికైనా మన మట్టికైనా ఇంటికైనా కూడా మనోడే ఉండాలంటారు. కనుక గ్రామ పంచాయతీ వ్యవస్థ నడుస్తుందంటే నిజంగా గ్రామ సర్పంచుల త్యాగం వల్ల నడుస్తుంది.
మనోడు.
ఎంతకుముందు చెప్పాను కదా, అతి గర్వకారణమైన విషయం, నేను గ్రామ సర్పంచ్ పనిచేసి ఇప్పటికి గర్వంగా చెప్పుకుంటా.
right sir,
కనుక నేను ఇంకో మాట చెప్తున్నాను ఏంటంటే ఈ పంచాయతీలో ఏదైతే వికేంద్రీకరణ జరిగే క్రమంలో ఇప్పుడు వెంటనే మనకు బకాయిలు తేల్చాలి, ప్రభుత్వాల బాధ్యత, ప్రభుత్వాల శాశ్వతం. మూడోది మీరు అన్నది ఏది, 42% రిజర్వేషన్లు ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. నేను పార్టీలు ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకు ఇవ్వలేదంటే ఈ 50% మించి రిజర్వేషన్లు పెంచాలంటే సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దాన్ని అధిగమించాలి, 9వ షెడ్యూల్ చేర్చకుండా ఇవ్వలేరు.
yes,
అది లీగల్ గా నేను యాజ్ అడ్వకేట్ చెప్తున్నాను.
right
కనుక అది కాకుండా ఉండాలంటే ఏం చేయొచ్చు అంటే మీరన్న పరిష్కార మార్గం ఒకటి ఉన్నది, కానీ 42% కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది అనుకోండి, బీఆర్ఎస్ ఇయ్యదు. అప్పుడేమిటి అంటే అక్కడ వేరే వాళ్ళు పోటీ చేస్తారు కదా, ఒక ఎస్సీ ఒక రెడ్డి, ఒక బీసీ ఒక రెడ్డి ఇద్దరు పోటీ చేస్తే రెడ్డి గెలుస్తాడు రేపు పొద్దున, కష్టం కదా. అందుకనే ఇది మనకు ఏ చట్టపరంగా రావాలంటే మాత్రం 9వ షెడ్యూల్ పెట్టాలి. పెట్టరు కూడా, బీజేపీ డైరెక్ట్ చెప్తుంది మేము పెట్టమంటారు. ఎందుకు పెట్టమంటే మీరు ముస్లిం బీసీలు వేరే హిందూ బీసీలు వేరే అని చేసిండ్రు కదా, ఎట్లా సాధ్యమైతే అని అంటున్నారు.
right sir,
కనుక ఆ జిలేబీకి చక్కెర మనం తీర్చలేము.
right
ఏదైనా సరే తొందరగా రిజర్వేషన్ పక్కన పెట్టి ఏదైనా తొందరగా ఈ మూడంచెల వ్యవస్థ తొందరగా ఎలక్షన్ పెట్టాలి, బకాయిలు చెల్లించాలి, గ్రామ పాలనను గ్రామం గ్రామం అంటే చేయాలి.
right
ఒక మాట చెప్పి ముగిస్తాను. బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి అన్నాడు సుమతి శతకాలు. వీళ్ళు కనుక ఏకమైతే, సర్పంచులందరూ ఏకమైతే ఖచ్చితంగా ప్రభుత్వాలు పడిపోతాయని నేను అనుకుంటాను.
right, thank you very much Rammohan గారు. ఇప్పుడు ప్రస్తుతం మన చర్చలో పాల్గొన్నందుకు. ఈ ఆత్మహత్యలు నివారించడానికి ప్రభుత్వం సూటిగా ఒకే ఒక విషయంపై సర్పంచులకు సంబంధించిన